ఇక ఏపీకి సంబంధించి మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూటమి సర్కారు టచ్ చేయలేకపోతోంది. మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులోనూ వెనకడుగు వేస్తోంది. తిరుపతిలో పెద్దిరెడ్డి చేతిలో బుగ్గమఠం భూములు ఉన్నాయని జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే పెద్దిరెడ్డి అనుచరుడి కేసులో ఉదాసీనంగా సిఐడి వ్యవహరించిందని పలు ఆరోపణలు వస్తున్నాయి. రిమాండ్ రిపోర్టు విషయంలో కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక మరోవైపు పెద్దిరెడ్డి ఆధీనంలోని బుగ్గమఠం భూముల్లో సర్వే చేసేందుకు వెళ్లిన దేవాదాయ శాఖ అధికారులు వెనక్కి తగ్గారు. దీంతో పెద్దిరెడ్డికి వ్యతిరేకంగా వెళ్లేందుకు అధికారులు భయపడుతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అటు పెద్దిరెడ్డి విషయంలో పోలీసులు కూడా రిస్క్ తీసుకోలేకపోతున్నారు. దీంతో పెద్దిరెడ్డిని కాపాడుతున్న ఆ అదృశ్య శక్తి ఎవరని పలు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్థిక సంఘం పర్యటన పేరుతో దేవాదాయ శాఖ భూముల సర్వే వాయిదా వేసింది. దీంతో పెద్దిరెడ్డిని టచ్ చేయలేరంటున్న అనుచరులు రెచ్చిపోతున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
స్రవంతి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే చిత్తూరు జిల్లాలో ఏ పార్టీ నేతలకైనా కొద్ది కాస్త వణుకు పుడుతుంది. ఆయన చిత్తూరు జిల్లాలో చక్రం తిప్పారు, రాజకీయ చక్రం. ఆయనకి అనుచరులు చాలా ఎక్కువగా ఉంటారు. అదేవిధంగా ఆయనకి ఆ నేతల ఆ అండ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ వైసీపీ నేతగా కూడా ఉన్నారు. వైసీపీలో పెద్ద నాయకులుగా చలామణి అయ్యారు. ఆయన కొడుకే మిథున్ రెడ్డి కూడా. మిథున్ రెడ్డి మీద ఇప్పటికే మనకి లిక్కర్ స్కామ్ కేసులో కేసు కూడా నమోదు కాబడింది. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి చూసుకుంటే గనక ఆయన మీద అనేక ఆరోపణలు వచ్చాయి. ఎప్పుడైతే అధికారం కోల్పోయిన తర్వాత ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి పార్టీ పెద్దిరెడ్డి మీద విచారణకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందుకే రాజ కారణం కూడా లేకపోలేదు. ఎందుకంటే గతంలో అది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి టీడీపీ మీద, ఆయన అనుచరుల మీద, అదేవిధంగా పార్టీ మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడటమే కాదు, విమర్శలు కూడా గుప్పించడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం పెద్దిరెడ్డి మీద భూ ఆక్రమణలకు పాల్పడ్డారని చెప్పేసి కూడా కేసు నమోదు కాబట్టింది. ముఖ్యంగా ఏదైతే బుగ్గా మఠానికి సంబంధించి ఆ భూములు పెద్దిరెడ్డి ఆధీనంలో ఉన్నాయని చెప్పేసి గతంలో ప్రతిపక్షంలో ఉన్న కూటమి ప్రభుత్వ కూటమి పార్టీలు ఆరోపించడం జరిగింది. దాని మీద అధికారంలోకి రాగానే దాని మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. విచారణకు జరిపిస్తుంది. అయితే విచారణకు వెళ్లేందుకు మాత్రము పోలీసులకు కావచ్చు, సిఐడి అధికారులకు కావచ్చు చుక్కలే కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టచ్ చేయడం కానీ, ఆయన అనుచరుల మీద చేయి పెట్టడం కానీ అధికారులకి సరిపోవడం లేదంటే ఆ ఒక భయం వణుకు పుడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం దాని మీద సీరియస్ గా ఉన్న అధికారులు వాళ్ళని వెళ్ళి అరెస్ట్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా బుగ్గ మఠం సంబంధించిన భూముల సర్వే కోసం నిన్న నిన్న అధికారులకు కూడా, రెవెన్యూ అధికారులకు కూడా అదే తరహా భయం అయితే వాళ్ళలో కనిపిస్తుంది. సో ఏమీ చేయలేని పరిస్థితిలో అధికారులు ఉన్నారు.
పోలీస్ అధికారులు ఉన్నారని చెప్పేసి అక్కడ గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. దీంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులకు మరింతగా బలం చేకూరినట్టయింది. ఎందుకంటే వచ్చిన అధికారి ఎవరు కూడా నేరుగా పెద్దిరెడ్డిని కానీ ఆయన అనుచరులను కానీ టచ్ చేసే పరిస్థితి లేదు. ఒకవైపు ఏమో కేంద్ర కూటమి ప్రభుత్వం ఏమో పెద్దిరెడ్డి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పదే పదే చెప్తుంది. ఆయన మీద ఇప్పటికే కేసులు నమోదు చేశారు. కేసులకు సంబంధించి కబ్జాలకు సంబంధించి విచారణ కొనసాగిస్తామంటే మాత్రం అధికారులు ఆ స్థాయిలో స్పందించడం లేదనేది కూడా విమర్శలు వస్తున్నాయి. మొత్తానికైతే పెద్దిరెడ్డి రామచంద్రన్ టచ్ చేయాలంటే మాత్రం పోలీసులు కావచ్చు, సిఐడి అధికారులు మాత్రం ఒక వణుకు పుడుతుంది అనేది మాత్రం జిల్లాలో గుసగుసలు వినిపిస్తున్నాయి. స్రవంతి,
ఈ వ్యవహారం అంతా నడుస్తోంది. ఈ బుగ్గమఠం భూముల గురించి మీకు తెలిసిన వివరాలు చెప్పండి.
బుగ్గామఠం భూములకు గతంలో వైసీపీ అధికారంలో ఉండగా బుగ్గామఠం భూములకు సంబంధించి కబ్జాలకు గురి అవుతుందని చెప్పేసి అధికారంలో ఉన్న టీడీపీ పదే అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం పదే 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 ఆరోపణలు చేసింది. కానీ ఆరోపణలు మాత్రమే కానీ దానికి సంబంధించి పెద్దగా ఆధారాలు లేవు అనేది కూడా ఒకటైతే, అసలు అసలు ఆ భూమికి కానీ ఆ మఠం భూములకు కానీ తనకు ఏ విధమైన సంబంధం లేదని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బహిరంగంగానే చెప్పడం జరిగింది. ఆ భూముల విషయంలో తన ప్రమేయం కానీ తన వ్యక్తుల ప్రమేయం లేదని స్పష్టం చేయడం జరిగింది. అంతేకాదు, ఆ భూములు తన సోదరుడికి సంబంధించినవి, సో తనకి ఏ విధంగా సంబంధం లేదని కూడా ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మరి అధికారులు దీనికి సంబంధించి నెక్స్ట్ ఏం చేస్తారో చూడ మన ప్రభుత్వం ఏమన్నా మరింత కఠిన చర్యలు తీసుకునే అధికారులను పంపించే ప్రయత్నం చేస్తుందని కూడా చూడాల్సి ఉంటుంది. Sravanthi.
Thank you Srinivas.